జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలో వైఎస్సార్ చౌక్ దగ్గర జీఎస్టీ తగ్గింపుపై సంతోషం వ్యక్తం చేస్తూ పట్టణ అధ్యక్షురాలు రజకా జయశ్రీ ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి పాలాభిషేకం చేశారు బీజేపీ నాయకులు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా అధ్యక్షులు రామాంజనేయులు, బీజేపీ యువ నాయకురాలు డీకే స్నిగ్ధారెడ్డి హాజరై మాట్లాడారు. దేశంలోని అన్ని రంగాల ప్రజలకు ప్రభుత్వం ద్వారా సమున్నత స్థానం కల్పించడమే భారతీయ జనతా పార్టీ లక్ష్యమని అన్నారు. ప్రజలకు, వ్యాపారస్తులకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తూ మోడీ ప్రభుత్వం ముందుకు దూసుకుపోతుందని, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రైతుల్ని వాడే వివిధ ఎరువులపై, వ్యవసాయ పనిముట్లపై, ప్రజలు వాడే దీర్ఘకాలిక వ్యాధుల మందులపై, క్లాత్ స్టోర్స్, నిత్యావసరాల వస్తువులపై జీఎస్టీ తగ్గింపుపై వివిధ రంగాల ప్రజలు సంతోషం వ్యక్తం చేయడం జరిగిందని అన్నారు. జీఎస్టీ తగ్గింపు వల్ల పలు రంగాల వ్యాపారస్తులు సంతోషం వ్యక్తం చేశారని అన్నారు. జీఎస్టీ తగ్గించినందుకు గాను నరేంద్ర మోదీకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలపడం జరిగిందని అన్నారు.
జై బీజేపీ, జై బీజేపీ, భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం.